ఈ సమయమందు రూతు గ్రంథమును గూర్చి కొంత మేరకు సమాచారాన్ని తెలుసుకుందాం. రూతు మోయాబీయురాలు. మోయాబు మృత సముద్రానికి తూర్పున ఉన్న ప్రాంతం మోయాబు. మోయాబీయులు ఇజ్రాయేలీయేతరులు. అయితే వీరు అబ్రహాము సోదరుని కుమారుడైన లోతు సంతానం. ఆదికాండం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం, పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు. దేవుడు తమకు ఇస్తానని వాగ్దానం చేసిన కనాను దేశానికి ఈజిప్టు అనగా ఐగుప్తు నుంచి వస్తున్న ఇజ్రాయేలీలు మార్గమధ్యంలో మోయాబులో ఆగవలసి వచ్చింది. విగ్రహాలను పూజించిన మోయాబీయులు ఇజ్రాయేలీలకు శత్రువులు. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం మూడు నుండి ఆరు వచనములు. రూతు యొక్క ప్రత్యేకత. రూతు గ్రంథం అనేక అంశాలను బోధించే చక్కని కథ. దేవుని ఉద్దేశాలు ఊహించని రీతిగా నెరవేరడం, నమ్మకంగా జీవించే వారి ద్వారా దేవుని కార్యాలు నెరవేరడం, ఇతరులకు సహాయం చేయడం వలన కుటుంబం పట్ల, స్నేహితుల పట్ల నమ్మకంగా ఉండడం వలన వారి జీవితాలను మార్చి వారికి ఆనందాన్ని కలిగించడం, దేవుని మంచితనం యూదులకే పరిమితం కాకపోవడం, దేవుడు ప్రజలందరి పట్ల శ్రద్ధ కలిగి వారి అనుదిన జీవితాలలో తన కార్యాలను జరిగించడం. రూతు రచనావశ్యకత. ఈ లోకంలో తన ప్రణాళికలను అమలు చేయడానికి యూదులనే కాక ఇతర జాతుల వారిని కూడా దేవుడెలా ఉపయోగించుకుంటాడో ఇజ్రాయేలు ప్రజలకు తెలియచేయడానికి రూతు కథను రాశారు. రూతు ఇజ్రాయేలీయురాలు కాదు, ఆమె మోయాబీయురాలు. కుమారులను కోల్పోయిన తన అత్త విధవరాలు అయిన నయోమిని ఆదరించడానికి రూతు తన స్వజనాన్ని విడిచి నయోమితో ఉండడానికి ఇజ్రాయేలు దేశానికి వచ్చింది. ఇజ్రాయేలీల్లో గొప్ప రాజైన దావీదుకు రూతు ఆమె సంతానం ఎలా పూర్వీకులయ్యారో రూతు కథలోని చివరి వచనాలు తెలియజేస్తున్నాయి.
నాలుగవ అధ్యాయము పదమూడు నుండి ఇరవై రెండు వచనములు. రూతు యొక్క పూర్వపు కథ. క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరములో దావీదు ఇజ్రాయేలీయులకు రాజయ్యాడు. అప్పటికి రెండు వందల సంవత్సరాలకు ముందు, అంటే న్యాయాధిపతుల కాలంలో జరిగిన సంఘటనలను తెలియచేస్తుంది రూతు కథ. ఈ గ్రంథంలోని భాష, అమలులో ఉన్న కొన్ని చట్టాలు క్రీస్తు పూర్వం రెండు వందల యాభై నాటికి కూడా వాడుకలో ఉన్నాయనేది గమనార్హం. అంటే ఈ కథలోని సంఘటనలు జరిగిన కొన్ని శతాబ్దాల అనంతరం రూతు చివరి ప్రతిని రాశారని అర్థం. రూతు నిర్మాణం. రూతు గ్రంథం ఆసక్తి కలిగించే పాత్రలతో సుఖాంతమైన అంశం గల కథానిక. అయినా అది దేవుని గురించి, ఆయన ప్రజలను గురించి ప్రాముఖ్యమైన సందేశం గల కథ. ఈ గ్రంథం ప్రధాన భాగాలు: మోయాబును విడిచిపెట్టడానికి రూతు నిర్ణయించుకోవడం, ఒకటవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై రెండు వచనములు. ఇజ్రాయేలు దేశంలో రూతు, రెండవ అధ్యాయం ఒకటి నుండి నాలుగవ అధ్యాయం ఇరవై రెండు వచనముల వరకు.